మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ కాబోతున్నారంటూ సోషల్ మీడియాలో ప్రచారం చక్కర్లు కొడతా ఉంది. దానికి కారణం ఏంటి? దానికి కారణం ఏంటంటే, అంటే సినిమా ఒకే బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా వస్తున్నాయి, ఈ ప్రచారం ఎంత కొనసాగుతుందో అంతకంటే ఎక్కువ ప్రచారం అల్లు అర్జున్ అరెస్ట్ చుట్టూ, దాని వివాదం చుట్టూ, అల్లు అర్జున్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారని, అతను బెయిల్ క్యాన్సిల్ చేస్తారని, పోలీసులు కోర్టుకి వెళతారని, అల్లు అర్జున్కి నార్మల్ బెయిల్ రాదని చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారం వెనకాల ఉన్నటువంటి కారణాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలుసు, పుష్ప 2 రిలీజ్ కంటే ముందు రోజు అంటే డిసెంబర్ 5వ తారీఖు పుష్ప the rule cinema release అయింది. డిసెంబర్ 4వ తారీఖు ఆ సినిమా ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు పడ్డాయి. ఆ 4వ తారీఖు సాయంత్రం అంటే రాత్రి 10:50 ఆ ఆర్టీసీ క్రాస్లో సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో పడుతూ ఉంది. ఆ పడే క్రమంలో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళారు. అంటే సినిమా హీరో అయినా తర్వాత హీరోయిన్ కూడా వెళ్ళారు. అనేక మంది అతనితో పాటు ప్రొడక్షన్ మేనేజర్లు అయితే ఏంది, ప్రొడక్షన్కి సంబంధించిన యూనిట్ సభ్యులు అయితే ఏంది, దాదాపు 170 మంది దాదాపుగా వెళ్ళారని చెప్పేసి ఒక సమాచారం. అయితే అల్లు అర్జున్ ఏం చెప్తారు ఈ మధ్యకాలంలో, మేము థియేటర్ వాళ్ళు ఆల్రెడీ పోలీసులకు అప్లై చేసుకున్నారు, డిసెంబర్ 2వ తారీఖే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అక్కడికి అల్లు అర్జున్ వస్తున్నాడని. అంటే పోలీసులకి సమాచారం ఇచ్చాకే మేము వెళ్ళాము అనేటువంటిది. అంటే దీనికి పోలీసులు కూడా ఒక రిప్లై ఇస్తున్నారు. వాళ్ళు అడిగిన మాట వాస్తవమే, దానికి మేము ఇచ్చిన రిప్లై అంటే వాళ్ళు ఒక లెటర్ ఇవ్వగానే సరిపోదు కదా, దాని రిప్లైని కూడా వినాలి కదా, వన్ సైడ్ కాదు కదా. మేమేం చెప్పాం, అల్లు అర్జున్ రావద్దు, హీరో హీరోయిన్ కనుక అక్కడికి వస్తే శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది, క్రౌడ్ పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంటుంది. సంధ్యా థియేటర్ అనేది ఒక లిమిటెడ్ ప్రాంతంలో ఉండే ఏరియా థియేటర్, అది చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. అక్కడ కనుక ఎక్కువ మంది క్రౌడ్ వస్తే అక్కడ పట్టే అవకాశం ఉండదు, శాంతి భద్రత సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడం కూడా మా వల్ల అయ్యే పని కాదు అని చెప్పేసి పోలీసు వాళ్ళు క్లియర్గా సంధ్యా థియేటర్కి రిప్లై ఇచ్చారు. వింటేగా వచ్చాడు. అయితే ఇక్కడ రెండు విషయాలు, అల్లు అర్జున్ పోలీసులు పర్మిషన్ వద్దు అని చెప్పినా ఎందుకు వచ్చాడు, వచ్చిన అల్లు అర్జున్ని అప్పుడే అరెస్ట్ చేసి ఎందుకు వెనక్కి పంపించలేదు, అల్లు అర్జున్ని పోలీసులు ఎందుకు అడ్డుకొనలేదు అనే ఒక చర్చ కూడా వస్తూ ఉంది. సరే, ఏదివే ఒక పెద్ద అగ్ర హీరో వచ్చాడు, అక్కడ అడ్డుకుంటే పెద్ద న్యూసెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది, కాముగా సినిమా చూసిపోయి ఉంటే వివాదం వచ్చేదే కాదు. రెండోది, మొన్న వాదనలో కూడా ఒక క్లియర్ పాయింట్ వచ్చింది ఏంటంటే, సినిమాకి కార్తీక్ ఎలా పోతాడో, లేదు మా కెమెరామెన్ ఎలా పోతారో, ఇంకెవరు ఎలా పోతారో, అలాగే అల్లు అర్జున్ కూడా పోయే రైట్ ఉంటుంది కదా. సినిమా చూడటానికి కూడా పర్మిషన్ కావాలా? ప్రతి వ్యక్తికి ఉండే ఫండమెంటల్ రైట్ కదా సినిమా థియేటర్కి పోగలిగే హక్కు. కాబట్టి అల్లు అర్జున్ కూడా సినిమా చూడటానికి వెళ్ళాడు, అక్కడ వివాదం ఏంటని చాలామంది లేవనెత్తారు. అక్కడ కూడా పోలీసులు ఇస్తున్న వివరణ ఏంటంటే, సినిమా చూస్తే తప్పు కాదు, సినిమా చూడటానికి వస్తే తప్పు కాదు, కానీ అల్లు అర్జున్ చేసింది ఏంది, రోడ్ షో చేశాడు. ఓపెన్ టాప్ మీదకి అభివాదం చేస్తూ ప్రజల్ని సమీకరించి, వాస్తవానికి అక్కడ టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే ఉండాల్సిన ప్లేస్ సంధ్యా థియేటర్ అనేది. సంధ్యాని టికెట్ కొన్న వాళ్ళంతా ఒక్కసారిగా పుల్ అయితే ఆ ప్లేస్ సరిపోదు.
అలాంటిది ఎందుకంటే రెండు థియేటర్లు ఉన్నాయి. ఒక సంధ్యా థియేటర్లోనే సంధ్య 35 mm, తర్వాత సంధ్య 70 mm, రెండు స్క్రీన్లు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఎక్కువ మంది జనాలు పట్టరు. అంటే ఆ రోజుల్లో కట్టే థియేటర్ చాలా ప్రాచీన కాలం నుంచి ఉన్న థియేటర్. హైదరాబాద్ చరిత్రలో ఆ ప్రాచీనమైన థియేటర్లో సంధ్య థియేటర్ ఒకటి. ఆ రోజుల్లో అప్పుడున్న పరిస్థితిని బట్టి ఆ థియేటర్ కట్టారు. దాని ముందే మెయిన్ రోడ్డు ఉంటుంది, ఆర్టీసీ క్రాస్ రోడ్డు సంబంధించిన మెయిన్ రోడ్డు ఉంటుంది. కాబట్టి అక్కడ తక్కువ ప్లేసే ఉంటుంది. కానీ అల్లు అర్జున్ వస్తున్నాడని సమాచారం అభిమానులకి ఇవ్వటం వల్ల పెద్ద ఎత్తున అభిమానులు గ్యాదర్ అయ్యారు, టికెట్ కొనని వాళ్ళు కూడా. రెండోది, అల్లు అర్జున్ రోడ్డు మీదకి ఎక్కి, అంటే ఆ సంజయ్ థియేటర్ పక్కనే కొద్దిగా దూరంలో హోటల్ ఉంటుంది. ఆ హోటల్ కానించి ఓపెన్ టాప్ మీద అభివాదం చేస్తూ అల్లు అర్జున్ రావటాన్ని చూసినటువంటి వాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా పెద్ద ఎత్తున క్రౌడ్కి వచ్చారు అల్లు అర్జున్ దగ్గర నుంచి చూద్దామని. అదే క్రమంలో అల్లు అర్జున్కి ఏమో సెక్యూరిటీ ఉంది, పర్సనల్ సెక్యూరిటీ ఉంది, బౌన్సర్లు ఉన్నారు. వాళ్ళు జనాన్ని నెట్టివేసే ప్రయత్నం చేశారు. నెట్టివేసే క్రమంలో వీళ్ళు వెనక్కి నెట్ట, వాళ్ళు ముందుకొచ్చి అల్లు అర్జున్ చూడటానికి ప్రయత్నం చేయాలి. ఈ మొత్తం దాంట్లో నుంచి అసలే ఉండే ప్లేస్ తక్కువ, వచ్చిన జనాలు ఎక్కువ, అందులో నెట్లాట, ఈ నెట్లాటలో వచ్చిన తొక్కిసలాట. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ అక్కడక్కడ చనిపోయింది. అప్పటికీ పరిస్థితిని కంట్రోల్ చేద్దాం అనుకుని పోలీసులు అప్పుడు లాఠీ చార్జీ కూడా చేశారు. కానీ పరిస్థితి చేయి దాటిపోయింది. నిజానికి చిక్కడపల్లి పిఎస్లో ఎంతమంది పోలీసులు ఉంటారు? అక్కడికి వచ్చిన జనాలు ఎంతమంది? అక్కడికి వచ్చిన జనాలకి ఈ పోలీసులు ఏం సరిపోతారు? అక్కడికి వచ్చినటువంటి పోలీస్ సిబ్బంది ఏ మేరకు కంట్రోల్ చేయగలరు? కాబట్టి ఆ పరిస్థితి సరిపోవాలి. పోలీసులు చేయి దాటిపోయి తొక్కిసలాట జరిగి ఒక మహిళ అక్కడికక్కడే చనిపోయింది. హాస్పిటల్ తరలిస్తుండగానే చనిపోయింది. తర్వాత 10 ఏళ్ల బాలుడు, ఆ రేవతి కుమారుడు శ్రీతేజ్ ఇలా హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉన్నాడు. కేవలం వీరిద్దరు మాత్రమే కాదు, చాలామంది గాయాలైతే పోలీసులు స్వయంగా సిపిఆర్ చేశారు, ఫస్ట్ ఎయిడ్ చేశారు. అక్కడ ఎవరు పట్టించుకోలేదు, అందరూ సినిమాల్లోకి వెళ్ళిపోయారు, అల్లు అర్జున్ చూసుకుంటూ థియేటర్లోకి వెళ్ళిపోయారు. అల్లు అర్జున్ కూడా అక్కడికి ఏం వచ్చి సహాయ కార్యక్రమాలు చేయాలి, సహాయ కార్యక్రమాలన్నీ పోలీసులే చేశారు. కానీ పోలీసుల మీద వస్తున్న ఒకే ఒక్క విమర్శ ఏంటంటే అప్పుడే అల్లు అర్జున్ అడ్డుకొని అదుపులో తీసుకొని వెనక్కి పంపించుంటే బాగుండేది అనేటువంటిది. కాకపోతే అక్కడ వివాదం రేపటం, దాన్ని వివాదం చేయటం పోలీసులకు ఇష్టం లేక చేయలేదో, వచ్చారు కాబట్టి సినిమా చూసి పోతాడనుకున్నారో తెలియదు కానీ, అంటే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదో కూడా తెలియదు కానీ పోలీసుల మీద కూడా ఆ ఒక్క విమర్శ ఉంది. ఎనీవే, అల్లు అర్జున్ అక్కడ చేసిన బిహేవియర్ అంటే అల్లు అర్జున్ తెలుసు తనకి పెద్ద ఫాలోయింగ్ ఉంది, జాతీయ అవార్డు గెలిచిన విన్నర్ నేను, నాకు పెద్ద ప్రపంచం, ఆర్మీ ప్రపంచం ఉంది, అంతమంది ఫ్యాన్స్ కనుక ఒక్కసారి వస్తే ఆ థియేటర్ కాడ సరిపోయే పరిస్థితి లేదు అన్న విషయం అల్లు అర్జున్ కొంత అవగాహన ఉంటుంది. తను ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నాడు కాబట్టి అది ఓపెన్ గ్రౌండ్స్ అయి ఉంటే ఇబ్బంది రాదు. ఇప్పుడు అల్లు అర్జున్ ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో పెట్టుకున్నాడు, ఎక్కడ యూసఫ్ కూడా గ్రౌండ్స్లో పెట్టుకున్నాడు, అక్కడ ఇబ్బంది రాలేదుగా. పోలీస్ సెక్యూరిటీ ఇచ్చారు, పర్మిషన్స్ ఇచ్చారు, జనాలు వచ్చారు, అల్లు అర్జున్ స్పీచ్ని ఎంజాయ్ చేశారు, audio function, pre release event function చాలా విజయవంతంగా నడిచింది. కానీ ఈవెంట్లో చేసినట్టు సినిమాల దగ్గర చేస్తానంటే, ఈవెంట్లో చేసినట్టు రోడ్డు మీద చేస్తానంటే కుదురుతుందా? ఇప్పుడు ఆ కుదరని పని అల్లు అర్జున్ చేశాడనేటువంటి దాని మీద మళ్ళా కేసు నమోదు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే అల్లు అర్జున్ మీద BNS act 105, BNS 118 clause 1 sections పెట్టారు. దాంట్లో BNS 105 అనేటువంటి నాన్ బెయిలబుల్ సెక్షను, 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉన్నటువంటి సెక్షను. కాకపోతే అల్లు అర్జున్ విషయంలో న్యాయ చరిత్రలోనే, భారత న్యాయ చరిత్రలోనే ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన రోజే అంటే నిజానికి ఇక్కడ చాలా కీలకం చెప్పుకోవాలి. ఒకే రోజులో అన్నీ జరిగాయి. 11:30కి అరెస్ట్ చేశారు. చేసిన తర్వాత 12:30కి చిక్కడపల్లి పిఎస్లో ఉంచారు. తర్వాత అక్కడి నుంచి 1:30కి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. గాంధీ హాస్పిటల్లో గంట వైద్య చేసిన తర్వాత 3 గంటలకి నాంపల్లి కోర్టు ముందు హాజరుపరిచారు. 4 గంటలకి అల్లు అర్జున్కి రిమాండ్ విధిస్తున్నట్టు నాంపల్లి కోర్టు తీర్పిచ్చింది. తర్వాత వెంటనే వీళ్ళు హైకోర్టులో అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. హౌస్ మోషన్ తీసుకున్నటువంటి కోర్టు 5:30 గంటలకి అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ ఇస్తూ, లిమిటెడ్ పీరియడ్ ఇంటీరియం బెయిల్ ఇస్తూ తీర్పునిచ్చింది 4 వారాల పాటు. అయితే 6 గంటలలోపు చంచల్గూడ జైల్లో దాన్ని సబ్మిట్ చేయాలి. అయితే అదే అవకాశమే లేదు. అప్పుడు జడ్జి గారు ఆన్లైన్లో చేపిద్దామని చెప్పేసి అదే జడ్జి గారి పర్మిషన్ అడగటం, తర్వాత ఆన్లైన్లో ఏదో టెక్నికల్ ఇబ్బంది రావటం, ఫిజికల్గా ఇవ్వాల్సిన పరిస్థితి రావటం, ఫిజికల్గా అందించే దాంట్లో కొంత జాప్యం జరగటం, ఆర్డర్ కాపీ రిలీజ్ కావటానికి కొన్ని జాప్యం రీత్యా ఒక్క నైట్ జైల్లో ఉన్నాడు. నిజానికి ఆ ఒక్క నైట్ కూడా జైల్లో ఉంచకూడదని చెప్పేసి అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు చాలా ప్రయత్నం చేశారు. పోలీసు వ్యవస్థ కూడా ఉరుకులు పెట్టింది. మొత్తం వ్యవస్థ ఉరుకులు పెట్టి అల్లు అర్జున్ ఒక్క గంట కూడా జైల్లో ఉండకుండా చేయాలని చాలా ప్రయత్నం చేశారు. కానీ ఆర్డర్ కాపీ రెడీ కావటానికి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఫలితంగా ఆ రోజు రాత్రి ఒకే ఒక్క రాత్రి అల్లు అర్జున్ జైలు జీవితాన్ని గడిపాడు. నిజానికి న్యాయ చరిత్రలో ఒక అద్భుతం, అమోఘం అని చెప్పాలి. ఒకే రోజు రిమాండ్ విధించి నాంపల్లి కోర్టు, పై కోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు. ఇదంతా ఒకటే రోజు పరిణామాలు. కాబట్టి ఇప్పుడు పోలీసులు సరే బయటకు వచ్చిన తర్వాత కూడా అల్లు అర్జున్ కొంత వివాదాలకు కారణమవుతున్నాడని పోలీసులు అభియోగాలు నమోదు చేస్తున్నారు. ఏంటి, బయటకు వచ్చిన తర్వాత అనేక మంది సెలబ్రిటీని కలుస్తున్నాడు, కలిస్తే తప్పలేదు. కానీ దీని ద్వారా ఒక సందేశం పోతుంది ఏంటంటే అల్లు అర్జున్ తప్పు చేయలేదు, ఏదో పోలీసులు తప్పు చేశారు. అల్లు అర్జున్ ఏ తప్పు చేయలేదు, ప్రభుత్వం ఏదో తప్పు చేసింది. అల్లు అర్జున్ బాధితుడు. బాధితులు ఎవరు ఇక్కడ? చనిపోయిన మహిళ, హాస్పిటల్లో ఉన్న బాలులో బాధితులుగా ఉండాలి. కానీ అల్లు అర్జున్ ఒక బాధితుడు అనగా క్రియేట్ చేస్తున్నారు, సమాజానికి ఒక తప్పుడు సంకేతాన్ని పంపిస్తున్నారు. ఈ సెలబ్రిటీని కలవడం ద్వారా అల్లు అర్జున్ తన పవర్ని, పరపతిని చూపించుకుంటున్నాడు. ఆ పరపతిని, పవర్ని చూపించుకోవడం ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళతో మేము పెట్టుకోలేము, వీళ్ళతో పెట్టుకుంటే మా పరిస్థితి అవుతుంది అని ఇబ్బందికరంగా మారుతుందని చెప్పి భయపడి కేసును వాపసు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైతే చట్టపరంగా అల్లు అర్జున్ మీద ఫైట్ చేస్తున్నారో వాళ్ళంతా భయపడే అవకాశం ఉంటుంది. అల్లు అర్జున్ వెనకాల ఇంతమంది బలం ఉంది, ఇంతమంది సెలబ్రిటీలు ఉన్నారు, ఇంతమంది తోపు తుడుంగి అల్లు అర్జును, వామ్మో వీళ్ళతో మనం పెట్టుకోలేమని ఒక భయాన్ని క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక భయానిక సిచ్యువేషన్ అల్లు అర్జున్ క్రియేట్ చేస్తున్నాడు అనేది పోలీసులు ఇప్పుడు కొత్తగా లేవనెత్తబోతున్న అభియోగం. రెండోది, అల్లు అర్జున్ పర్మిషన్కి ఇవ్వలేదు, ఆ రోజు మేము కోర్టులో సబ్మిట్ చేయడంలో మా లోపం జరిగిందని చెప్పేసి మళ్ళా సుప్రీంకోర్టును అప్రోచ్ అవుతూ పోతున్నారా, లేదంటే హైకోర్టులో డివిజన్ బెంచ్ని అప్రోచ్ కాబోతున్నారా ఇంకా కరెక్ట్గా తెలియదు. కానీ అల్లు అర్జున్కి ఇచ్చిన బెయిల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి చేయబోతున్నట్టు ఉన్నటువంటి సమాచారం. అదిగాక ఎవరైతే అల్లు అర్జున్ అరెస్ట్ సమయంలో పోలీసుల్ని బండబోలు తిట్టారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బండబోలు తిట్టారో, అది గంగోత్రి సినిమా రచయిత అయినటువంటి చిన్ని కృష్ణతో మొదలుకొని అభిమానుల వరకు అనేక మంది మీద ఇప్పటికే కేసులు నమోదు చేశారు. వాళ్ళలో ఎవరెవరు అరెస్ట్ అవుతారని తెలియాల్సింది. చిన్ని కృష్ణని కూడా అరెస్ట్ చేయబోతున్నారని సమాచారం బయటకు అందుతూ ఉంది.
కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ మళ్ళా జైలుకు పోక తప్పదా, ఈ చర్చ బలంగా నడుస్తూ ఉంది. మరి చూడాలి పోలీసులు యాక్షన్ ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే పోలీసుల మీద విమర్శలు కూడా ఉన్నాయి. హైకోర్టులో అల్లు అర్జున్ తరపున రాజ్యసభ సభ్యుడు ఏకంగా రంగంలో దిగి బలమైన వాదన వినిపిస్తుంటే నిరంజన్ రెడ్డి, పోలీసులు బలహీనమైన వాదన వినిపించగలిగారు. బలమైన వాదనని కనుక, బలమైన సాక్ష్యాధారాన్ని కనుక పెట్టగలిగితే, ఈ లెటర్ ఆ రోజే హైకోర్టు ముందు పెట్టగలిగితే అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ వచ్చేది కాదేమో, ఈ లెటర్ని ఆ రోజు హైకోర్టు ముందు పెట్టలేదు కదా అనేటువంటిది చాలామంది పోలీసుల మీద చేస్తున్న విమర్శ. మరి పోలీసులు రియాక్షన్ ఏ రకంగా ఉండే అవకాశం ఉంది? పోలీసులు కూడా ఇప్పటికే సీరియస్గా ఉన్నారు. హాస్పిటల్లో ఉన్నటువంటి బాబుని కూడా నిన్న సిపిఓనో హెడ్ సెక్రటరీ కలిసి పరామర్శించి వచ్చారు, ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అల్లు అర్జున్ కేసును ముందుకు తీసుకెళ్ళడానికే పోలీసులు కరాఖండిగా ఉన్నారన్నటువంటి విషయాన్ని, సంకేతాలని పదే పదే పంపుతా ఉన్నారు. చూడాలి మరి ఏం జరగబోతుంది అనేటువంటిది.